ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో అనంత పద్మనాభ స్వామి వ్రతం ఎప్పుడు వచ్చింది, పూజా విధానము, ఏ ఏ నైవేద్యాలు స్వామికి సమర్పించాలి, వ్రతం చేసుకోవలసిన సమయం గురించి తెలుసుకుందాము. అనంత పద్మనాభ స్వామి వ్రతం 2024 సంవత్సరము, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షము, చతుర్థి తిథి ప్రారంభము 16వ తేదీ సెప్టెంబర్ 2024 సోమవారము మధ్యాహ్నము 1:15 నుండి 17 సెప్టెంబర్ 2024 మంగళవారము మధ్యాహ్నము 11:10 వరకు చతుర్థి తిథి ఉంటుంది. స్వామివారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాము. అనంత పద్మనాభ స్వామి నైవేద్యాలు గోధుమ పిండితో లేదా గోధుమ నూకతో స్వామివారికి నైవేద్యం సమర్పించుకోవాలి. 7 రకాల నైవేద్యాలు కూడా స్వామికి సమర్పించుకోవచ్చును. పులిహోర, దద్దోజనం, పాయసం, పానకం వంటివి స్వామివారికి, పండ్లు, పూలు స్వామివారికి ప్రసాదంగా సమర్పించాలి. ఈ వ్రతం ఏ రోజు చేసుకోవాలో తెలుసుకుందాము. అనంత చతుర్థి అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించవలసిన తేదీ 17 సెప్టెంబర్ 2024 మంగళవారం రోజున నక్షత్రం శతభిష నక్షత్రము మధ్యాహ్నము 2:32 వరకు ఉంటుంది. ఈ సమయంలో స్వామివారికి పూజలు చేసుకోవచ్చును. అనంత పద్మనాభ స్వామి వ్రతము చేసుకోవలసిన శుభ సమయము. అనంత చతుర్దశి వ్రతం ఆచరించడానికి శుభ సమయము మధ్యాహ్నము 12 గంటల వరకు ఉంటుంది. అయితే 12 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ వ్రతము మధ్యాహ్నం పూట నిర్వహించుకోవాలి. కానీ ఈ సమయానికి చతుర్థి తిథి వెళ్ళిపోతుంది. సూర్యోదయ సమయానికి మనకు చతుర్థి ఉంది. కావున ఈరోజు అంతయు చతుర్థిగా భావించి మనం వ్రతం చేసుకోవచ్చును. ఒకవేళ మధ్యాహ్నము కుదరని వాళ్ళు ఉదయము 5:04 నుండి 8:18 వరకు పూజను చేసుకోవచ్చును. అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆచరించే కుటుంబంలో శాంతి, సిరులు, ధన ధాన్య సంపద కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ వ్రతం ముఖ్యంగా వివాహమైన జంటలు తమ జీవితంలో సౌభాగ్యం మరియు ఐశ్వర్యం కొరకు ఆచరిస్తారు. వ్రత విధానం తెలుసుకుందాము. ఉదయాన్నే స్నానం చేసి వ్రతం ఆచరించేవారు పొద్దున్నే లేవగానే ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానాలు చేసుకుని కొత్త బట్టలు వేసుకొని వ్రతాన్ని ఆచరించాలి.
శుద్ధంగా అలంకరించిన పూజా స్థలంలో పూజా సామగ్రిని సిద్ధం చేసుకోవాలి. కుంకుమ, పసుపు, అక్షంతలు, పువ్వులు, పానకాలు మరియు స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలతో మరియు టెంకాయ, పూలు, పళ్ళతో స్వామివారిని పూజించాలి. ఇతర పూజా ద్రవ్యాలను వాడి కూడా పూజించుకోవచ్చును. సృష్టి, స్థితి, లయతత్వాలకు ప్రతిబింబంగా కనిపించే పద్మనాభుడి దివ్య మంగళ రూపం ఎంతసేపు చూసినా తనివి తీరు. తిరువనంతపురంలో పద్మనాభుడిగా, కావేరీ తీరంలో తెలుగునాట రంగనాథుడిగా భక్తుల పూజలు అందుకుంటున్నారు స్వామి. ఆయన సేవలో తరించే అవకాశం కల్పిస్తుంది అనంత పద్మనాభ వ్రతం. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ఇది ఒక సాధనం. భాద్రపద శుద్ధ చతుర్దశి సందర్భంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అరణ్యవాసంలో ఉన్న పాండవులు శ్రీకృష్ణుడి సలహా మేరకు అనంత పద్మనాభ వ్రతాన్ని చేశారని పురాణ కథనము. ఆధ్యాత్మిక సాధనకు, లౌకిక విజయాలకు అనంత వ్రతం ఉత్తమ సాధనంగా చెప్తారు. పద్మనాభుడి అర్చనలో మహావిష్ణువు పానుపైన అనంతుణ్ణి ఆరాధించడం ఇందులోని ప్రత్యేకత. వ్రతం విధి విధానాల్లో భవిష్యత్ పురాణంలో వివరించారు. పిండితో కానీ దర్భలతో కానీ 7 పడగల సర్పాన్ని తయారు చేసి అష్టదళ పద్మ మంటపంపై కానీ కలశంపై కానీ అనంత స్వామిని ప్రతిష్ఠించి షోడశోపచారాల పూజలు నిర్వహిస్తారు. కలశంలో పవిత్ర జలాలలో యమునా నదిని ఆవాహనం చేసి వ్రతం కొనసాగిస్తారు. అందులోనే కొద్దిగా పాలు, పోక చెక్క, వెండి నాణ్యం వేస్తారు. పూజలో భాగంగా 14 ముడులు కలిగిన ఎర్రని తోరాలను స్వామి దగ్గర ఉంచుతారు. తోరాలలోని 14 ముడులు ఒక్కో దేవతకు సంకేతంగా చెప్తారు. దిక్పాలకులు రవి, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, యముడు, బ్రహ్మ, చంద్రుడు, జీవుడు, శివుడు, వాయువు, అశ్వినీ దేవత సాక్షిగా వ్రతాన్ని ఆచరిస్తున్నామని ఈ ముడుల ద్వారా తెలియజేస్తారు. వ్రత పరిసమాప్తి తర్వాత వాటిని దంపతులు తమ చేతులకు ధరిస్తారు. ఈ వ్రతాన్ని పాలీ చతుర్దశి వ్రతమని, కందలీ వ్రతమని కూడా పిలుస్తారు. ఒక్కసారి వ్రత దీక్షను స్వీకరించిన దంపతులు ఏటా తప్పకుండా ఆచరించాల్సి ఉంటుంది. కుదరని పక్షంలో ఎవరైనా వ్రతంలో ఉంచిన తోరాలనైనా తప్పనిసరిగా ధరించాలని పెద్దలు చెబుతారు. పౌర్ణమితో కూడుకున్న చతుర్దశి అయితే అనంత వ్రతానికి మరింత శ్రేష్టమని భావిస్తారు.